ఒకసారి ఒకసారి అలా ఒకసారి అలా చూడండి. ఒకసారి ఒకసారి పట్టుకోండి.
రఘుదేపురం
ఒకసారి అలా చూడండి.
అలాగే
ఇలా ఇలా చూడండి ఒకసారి.
మహిళా సాధికారిక కమిటీ ప్రెసిడెంట్ మంగతాయారు గారికి స్వాగతం సుస్వాగతం.
ఒకసారి ఇలా చూడండి సార్. ఇలా ఇలా ఇలా. ఒకసారి
సుస్వాగతం రాంబాబు గారు. బూరుగుపూడి సత్యచక్ర గణపతి గారిని కూడా స్వాగతం సుస్వాగతం. బూరుగుపూడి టీడీపీ గ్రామ ప్రెసిడెంట్ ఎస్ఎస్ చౌదరి స్టేజీ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. స్వాగతం సుస్వాగతం ఎస్ఎస్. పురం వాస్తవ్యులు గెద్దాడ త్రిమూర్తులు గారికి స్వాగతం సుస్వాగతం. రుద్రం నాగేశ్వరరావు గారు స్వాగతం సుస్వాగతం. గ్రామానికి యూత్ మాతం కాతేటి ప్రసాద్.
ఒకసారి ఒకసారి.
సీనియర్ నాయకులు, టీడీపీ జనసేన కూటమి నాయకులు, అలాగే మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి జన్మదిన వేడుకలు ఈరోజు బూరుగుపూడి గ్రామంలో రంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి.
మీ అందరూ చేసుకున్న అదృష్టం అండి. కాబట్టి అలాంటి నాయకుడిని మీరు అందరూ నిలబెట్టుకొని రేపు పొద్దున్న మీ గ్రామానికి మంచి అభివృద్ధి చేసుకుంటారని మరి మరి కోరుచుంటూ మరొకసారి మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ.
బూరుగుపూడి గ్రామం నుంచి ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. జై పవన్ కళ్యాణ్, జై బత్తుల. నేను ఈరోజు ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడే టైం లేదు, కానీ మనందరికీ, నాకులాంటి యువతకి, అతి సామాన్యులందరికీ ఒక విషయం చెప్తున్నాను. 2004 నుంచి నాకు రాజకీయాల మీద కొంచెం చూసిన అవకాశం, అనుభవం ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకళ్ళు ఎమ్మెల్యే అవ్వాలంటే రెండు ఉండాలండి. ఒకటి ఆర్థికంగా చాలా బలమైన కుటుంబం నుంచి అయినా రావాలి, లేకపోతే రాజకీయంగా తండ్రులు కానీ వాళ్ళ అన్నయ్యలు కానీ ఎవరో ఒకరు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ కానీ చేసి ఉండాలి. అటువంటి బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా అతి సామాన్యమైన గాదరాడు అనే గ్రామంలోంచి ఈ రోజు రాజానగరం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారంటే అది కేవలం ఆయన స్వయం కృషి, ఆయన ఎంచుకున్న బాధ, ఆయన ఏదైతే దారి ఎంచుకుని ఆయన నమ్ముకుని ప్రజలకు మంచి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు వచ్చారు. ఈ రోజు మనకి మనం చూసిన ఎమ్మెల్యేలు అందరూ, మీరు ఒకసారి రాజానగరం వరకు చూసుకుంటే 2004 నుంచి 2024 వరకు ప్రతి ఎమ్మెల్యేకి వాళ్ళకి రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉంది, అలాగే కుటుంబ పరంగా రాజకీయం ఉంది, ఏదైనా ఉండొచ్చు. కానీ ఒక సామాన్యుడు ఆయన చెప్పి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఒక మాట అన్నారు, గాదరా నుంచి వచ్చిన ఒక సామాన్యుడు నిన్ను ఓడించి శాసనసభ్యుడిగా ఈ రోజు అసెంబ్లీకి అటెండ్ అవుతారని ఒక మనిషి చెప్పడం, అది సంకల్పించడం, అది మనందరి సహకారంతో, ఈ రోజు స్టేజ్ మీద ఉన్న ఈ నాయకులు అందరి సహకారంతో ఆయన మనందరి తరపున ఒక సామాన్యుడు అసెంబ్లీకి వెళ్తే ఆయన సమస్యల మీద ఎంత అవగాహనతో ఉంటారో అంతే అవగాహనతో ఈరోజు అసెంబ్లీలో ప్రతి సమస్య మీద మాట్లాడుతున్నారు. అందుకని మనందరం కూడా ఎంత గర్వించదగ్గ విషయం ఏంటంటే, మనలోంచి ఒక వ్యక్తి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి మనందరి తరపున మనకు అవసరమైన ప్రతి విషయం మీద ఆయన మాట్లాడగలుగుతున్నారంటే మనందరం మనం వేసిన ప్రతి ఓటుకి విలువ దక్కింది. మనందరికీ రాబోయే 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ అంటే బత్తుల బలరామకృష్ణ, బత్తుల బలరామకృష్ణ డెవలప్మెంట్ అనే విధంగానే ఉంటుంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ ఇక్కడ చేరడానికి ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో అడపా శ్రీనివాస్ గారు, ఆయన గురించి మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఆవు పూలు అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని అది కాన్సెప్ట్ ఎంతవరకు వెళ్ళిందంటే ఆ మాజీ సీఎం గారి దగ్గర నుంచి సెంట్రల్ మినిస్టర్ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కాన్సెప్ట్ మీదే మాట్లాడేవారు. ఆ కాన్సెప్ట్ని తీసుకుని ప్రతి చోట కూడా డిస్కషన్ జరిగాయి. అంటే మన బూరుగుపూడిలో మన ముందు పెరిగిన అడపా శ్రీనివాసరావు అనే వ్యక్తి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒక సమస్యని తీసుకెళ్లి ఆ సమస్య మీద ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని అది ఎంత పెద్ద సమస్య అన్నది అందరూ తెలుసుకునే విధంగా మాట్లాడగలిగారు, దాన్ని చేయగలిగారంటే అది కేవలం ఆయనకే చెల్లింది. ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారికి అత్యంత సన్నిహితులుగా ఉంటూ మనందరికీ ఏ విధమైన అవసరం వచ్చినా సరే ఆయన వల్ల మనకి ఎమ్మెల్యే గారికి రీచ్ చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని మనకు కలిగించారు. అందుకని ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వన్స్ అగైన్ బత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
పార్టీలో చేరటం, పవన్ కళ్యాణ్ గారి తర్వాత అంత స్థాయిని ఇమేజ్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి బలరామకృష్ణ గారు. ఆయన గతంలో కూడా చెప్పడం జరిగింది, ఆయనతో పాటు మన అడపా శ్రీనివాస్ గారు కూడా 50,000 ఓట్లతో మెజార్టీ నెగ్గుతారని చెప్పడం జరిగింది. అలాగే ఆయన 34,000 మెజార్టీ నెగ్గిన మిగతా 16,000 కూడా అటు ప్రభుత్వం వారు చేసినటువంటి జిమ్మిక్కుల వల్ల తగ్గినాయి. అంత ఎనాలిసిస్ ఆయనకి, ఈ నియోజకవర్గం మీద అంత కమాండింగ్ ఉంది ఆయనకి. చాలామంది ఒకసారి చిన్న పదవి చేశారంటే ఆయన పట్టుకోలేము. అలాంటిది వేళ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా అంతకుముందు ఎలా ఉన్నారో అదే విధంగా సోదరభావంగా అందరు భుజం మీద చేసి మీకు ఏ అవసరం రండి మేము ఉన్నాం అని చెప్పి ముందు నడిపించే వ్యక్తి. అలాగే అడపా శ్రీనివాస్ గారు కూడా మాకు ఎంత గర్వపడుతున్నాం. ఎంచేతంటే ఆవ భూముల పోరాట యోధుడు, ఎమ్మెల్యే గారు అనుచరుడు అనగానే మేమున్నట్టు గర్వపడుతున్నాం మేము. అంత పేరు తెచ్చుకున్నటువంటి అడపా శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటున్నాం. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు ఆయన ఏ ఆశయంతో వచ్చారో ఆ ఆశయం నెరవేర్చడానికి మీ అందరి సహకారం కూడా కావాలి. అలాగే భగవంతుడి యొక్క ఆశీస్సులు ఆయనకి ఆయుష్ ఆరోగ్యం కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Balaramakrishna garu. Happy birthday to you. Battula Balaramakrishna గారికి.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ వచ్చి హ్యాపీగా పుట్టినరోజు వేడుకలో పాలు పంచుకున్న మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు మరెన్నో విజయాలు సాధించి మీకందరికీ మంచి చేకూర్చాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ ఈ పుట్టినరోజు వేడుకలు మరింత ఘనంగా ఎన్నో రోజులు జరపాలని కోరుకుంటూ జై బత్తుల,
జై జై బత్తుల, జై బత్తుల.
జై జై బత్తుల, మరిన్ని పుట్టినరోజు వేడుకలు మరింత పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతో మరెన్నో జరపాలని కోరుకుంటూ మీకందరికీ తుప్పల కార్యక్రమం చేస్తున్నారు. అడపా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో
జై బత్తుల,
జై జై బత్తుల, జై జై బత్తుల.
జై బత్తుల, బత్తుల బాలకృష్ణ నాయకత్వం బత్తుల బాలకృష్ణ నాయకత్వం బత్తుల బాలకృష్ణ నాయకత్వం జై బత్తుల,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బత్తుల.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Medina Satyavathi. ఎవరైతే పేర్లు చదువుతారో అందరికి ఉన్నాయి దుప్పట్లు, లేకపోలేదు అందరికీ ఉన్నాయి. అక్కమ్మ తన్నీరు వెంకటలక్ష్మి.
ఇలా చూడమ్మా, అడగండి ఇస్తారు. రైట్.